యాభై ఏళ్ల తర్వాత కుంభరాశి వారికైతే అదృష్టం పట్టబోతుందండి. కుంభరాశి వారికి మహర్దశ పట్టబోతుంది. అస్సలు ఈ వీడియోని ఎక్కడా మిస్ చేసుకోకుండా చివరి వరకు చూడండి. అసలు ఈ ఫిబ్రవరి నెలాఖరి వరకు కూడా ఈ కుంభరాశి వారికి ఎలా ఉండబోతోంది, ఫిబ్రవరి తరువాత ఎలా ఉండబోతుంది, అసలు ఈ సంవత్సరం అనేది కుంభరాశి వారికి ఎలా కలిసి రాబోతుంది, యాభై ఏళ్ల తర్వాత వారికి ఏ అదృష్టం పట్టబోతుంది, ఇన్ని సంవత్సరాలు పడిన కష్టాలు దేనికి ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీ నుంచి కోరుకునేది నేను అది ఒక్కటే కాబట్టి. ఇక లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా నన్ను గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను ఇప్పటికే ఈ గురువు గారి గురించి చాలాసార్లు చెప్పాను, మళ్ళీ అడిగిన వారి కోసం మళ్ళీ చెప్తున్నాను అనమాట. మీరు ఎటువంటి కష్టాలు పడుతున్నా కానీ, అంతెందుకండి, రీసెంట్గా నా ఫ్రెండ్ తన యొక్క హస్బెండ్ ఒక వ్యాపారంలో వేరే వాళ్ళని నమ్మి పెట్టుబడి పెడితే తనకి చాలా లాస్ వచ్చింది. అంటే అతని పార్ట్నర్ మోసం చేశాడు. చాలా ఇబ్బంది పడిపోతున్న సమయంలో అసలు ఆ అబ్బాయి నుంచి డబ్బులు ఎలా తీసుకోవాలో అర్థం కాక వీళ్ళు ఒక రకంగా చెప్పుకోవాలంటే నలుగురిలో పరువు పోయి ఇదిగా నిలబడ్డ సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యారు. గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత గురువుగారు చేసిన పూజల వల్ల ఆ పార్ట్నర్ ఎవరైతే ఉన్నాడో అతనే స్వయంగా తను మోసం చేసిన తన మోసాన్ని ఒప్పుకొని ఇతనికి ఇవ్వాల్సిన డబ్బులైతే ఇచ్చేశాడు. తను ఫోన్ చేసి నాకు చెప్పింది, చాలా సంతోషంగా అనిపించింది. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియో ఏంటో మనం చూసేద్దాము. యాభై ఏళ్ల తర్వాత కుంభరాశి వారికి అదృష్టం పట్టబోతుంది. ఈ ఫిబ్రవరి నెల చివరి వరకు కుంభరాశి వారికి మహర్దశ పట్టబోతుందండి. మిస్ కాకుండా చూడండి అని మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా ఇప్పటి వరకు అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం లోపు, అంటే రెండు వేల ఇరవై నాలుగు కనీసం జనవరి నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా ఎన్నో కష్టాలు పడ్డారు కుంభరాశి వారు. కానీ ఎప్పుడైతే ఫిబ్రవరిలోకి మనం అంటే కుంభరాశి వారు ఎంటర్ అయ్యారో, ఫిబ్రవరి రెండో తారీఖు ఎప్పుడైతే మన జీవితంలోకి అంటే కుంభరాశి వారి యొక్క జీవితంలోకి అడుగు పెట్టిందో వారికి పట్టిందల్లా కూడా బంగారమే. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే కనుక కుంభరాశి వారికి టాప్ పొజిషన్ అనేది రాబోతుంది. ఎందుకంటే శని మార్పు చెందే అవకాశం ఎప్పుడైతే శని రాశి అంటే శని అనేది మీన రాశిలోకి అడుగు పెట్టబోతుందో ఇక వారిని ఎవ్వరూ కూడా అందుకోలేరు. అసలు మామూలుగా శని అనేది మార్చి ఇరవై తొమ్మిది ఆ యొక్క కుంభరాశి నుంచి మీన రాశిలోకి అడుగు పెట్టబోతుంది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు. కానీ శని ఆ యొక్క కుంభరాశి నుంచి బయటకి వెళ్ళేటప్పుడు ఆ ఈ శని అంటే ఈ శని ఏదైతే ఉందో కుంభరాశి వారికి ఒక అదృష్టాన్ని తీసుకొచ్చి పెట్టి వెళ్తుందనమాట. అంటే శని వెళ్ళేటప్పుడు ఊరికినే వెళ్ళదనమాట, ఏదో ఒక అదృష్టాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఇప్పటి వరకు కుంభరాశి వారికి శని నీచ స్థితిలో ఉండబట్టి వారు ఎన్నో కష్టాలు అనుభవించారు, ఎన్నో బాధలని అనుభవించారు, ఎంతో కష్టపడ్డారు. కానీ ఏదైనా ఒక పని చేయాలి అంటే ఆ పని చేయడం కోసం ఎంతో కష్టపడ్డారు. కానీ ఆ కష్టానికి ఫలితాన్ని పాపం అందుకోలేకపోయారు. ఎందుకంటే శని వాళ్ళ యొక్క రాశిలో ఉంది కాబట్టి. ఇప్పుడు ఆ శని మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు మీన రాశిలోకి అడుగు పెట్టబోతుంది అనమాట. అంటే కంప్లీట్గా కుంభరాశి నుంచి శని వెళ్ళిపోతుంది. వెళ్ళేటప్పుడు ఒక అద్భుతాన్ని చేసి పెడుతుంది అనమాట. ఆ అద్భుతం ఎలా ఉంటుందంటే వీళ్ళ జాతకాన్ని ఒక మలుపు తిప్పేస్తుందండి. అదేంటి అంటే కనుక ఈ కుంభరాశి వారికి వైవాహిక జీవితంలో కానీ కోర్టు కేసులున్నా, లేదంటే ఇప్పటివరకు ఏదన్నా అప్పుల సమస్యలు ఇరుక్కొని ఉన్నా, ఏదన్నా రియల్ ఎస్టేట్కి సంబంధించి ఇబ్బందులు పడుతున్నా, బంధుమిత్రుల మధ్య గొడవలు ఏర్పడినా, ఎలా అంటే ఎలా అయితే ఒక్కొక్కటి వీరి నుంచి దూరం అయిపోయాయో ఒక్కొక్కటి కూడా వీళ్ళు అనుకున్నవి అనుకున్నట్టు జరగబోతాయి అన్నమాట ఇక నుంచి. అంటే ఈరోజు ఫిబ్రవరి ఏడో తారీఖే ఇలా జరగడం స్టార్ట్ అయింది. ఎప్పటి నుంచి అంటే ఫిబ్రవరి రెండో తారీఖు నుంచే స్టార్ట్ అయిందనమాట. శని పోతూ పోతూ అద్భుతాన్ని చేస్తారని చెప్పి చెప్పాను కదా, అదే అద్భుతం అనేది ఫిబ్రవరి రెండు నుంచి స్టార్ట్ అయింది. ఇక మార్చి ఇరవై తొమ్మిది దాటిన తర్వాత అయితే వీళ్ళని నిజంగా ఎవరు అందుకోలేరనమాట. నాకంటూ ఒక టైం రావాలి అని చెప్పి ఎవరైతే ఇప్పటివరకు ఎదురు చూసారంటే అవమానాలు పడి, బాధలు పడి, కష్టాలు పడి ఈ కుంభరాశి వారికి ఇప్పటి వరకు అబ్బా నాకంటూ ఒక టైం వస్తుంది కదా, టైం వచ్చినప్పుడు చూసుకుంటా వాళ్ళని, నాకంటూ ఇప్పటి వరకు నేను దరిద్రంలో ఉండవచ్చు కానీ నాకంటూ ఒక లక్కీ టైం వస్తుంది కదా, ఆ లక్కీ టైం అప్పుడు వాళ్ళ సంగతి చెప్తా అని ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. నాకు ఒక టైం వస్తుంది అని అనుకునే వాళ్ళకి నిజంగా ఇది ఒక టర్నింగ్ టర్నింగ్ పాయింట్ అనమాట ఫిబ్రవరి రెండు నుంచి. ఇక వచ్చే అవకాశాన్ని వాళ్ళు సరిగ్గా యూజ్ చేసుకోవాలంటే అదృష్టం అనేది ప్రతి ఒక్కరికి అడుగు పెడుతుంది. కానీ మేము ఇంట్లోనే కూర్చుంటాము, మేము ఖాళీగా కూర్చుంటాము, మేము కాలు మీద కాలేసుకొని కూర్చుంటామంటే ఈ వీరి జీవితాల్లో మార్పులు జరగవు. వచ్చిన అవకాశం, ఎన్నో అవకాశాలు వస్తాయి అదృష్టం కలిసి వచ్చేటప్పుడు. ఆ వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాలి. ఆ ఉపయోగించుకునేటప్పుడు ప్రయత్నపూర్వకంగా మనం చేయాల్సింది చేసినప్పుడు దానికి మనకి జాతక యోగం, గ్రహ బలం ఇవన్నీ కూడా మనకి ఒక అదృష్టాన్ని తీసుకురావడానికి సహాయపడుతూ ఉంటాయన్నమాట.
మనకు ఒక గుడ్ టైం స్టార్ట్ అయింది అని అనుకున్నప్పుడు, మనకు అవకాశాలు వచ్చినప్పుడు వాటిని మనం ఉపయోగించుకొని దానికోసం మనం ప్రయత్నం చేసి ఆ సక్సెస్ని అందుకోవటం కోసం ఎంతవరకు ప్రయత్నించాలో అంతవరకు ప్రయత్నిస్తేనే మనకు ఆ లక్ అనేది మన చేతికి దిక్కుతుంది, చేతికి దక్కుతుంది అనమాట. ఈ సమయంలోనే అనేక అవకాశాలు వస్తూ ఉంటాయి కుంభరాశి వారికి. దాన్ని ప్రతి ఒక్కదాన్ని ఉపయోగించుకోవాలి. వచ్చిన దాన్ని పొరపాటును కూడా కుంభరాశి వాళ్ళు వచ్చిన ఏ అవకాశాన్ని కాలితో తన్నుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఒక మంచి భవిష్యత్తు రాబోతుంది. ఫిబ్రవరిలో ఒక అంటే చాలామంది వ్యాపారం చేసేవాళ్ళు, బిజినెస్లు చేసేవాళ్ళు, మేము ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చా అంటే మేము పెట్టుబడులు పెట్టొచ్చా అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు ఏం చేయాలంటే ఫిబ్రవరి నెలలో ఎటువంటి పెట్టుబడులు పెట్టకండి. మార్చి నెలలో కూడా ఎటువంటి పెట్టుబడులు పెట్టొద్దు. ఎవరిని నమ్మి ఏప్రిల్ తర్వాత పెట్టుకోండి. ముందు ఇప్పుడిప్పుడే ఇప్పటి వరకు కష్టాలు పడ్డారు. ఈ ఫిబ్రవరి రెండు నుంచి కొంచెం కుంభరాశి వారికి జాతకం మారుతూ కనపడుతుంది. మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఇంకా అద్భుతంగా ఉండబోతుంది. అయితే ఇప్పుడు ఇప్పుడే కదా కొంచెం సెటిల్ అవుతుంది, చేతిలో ఒక రూపాయి ఉందని చెప్పి ఎక్కడా పెట్టుబడి పెట్టొద్దు. ఏప్రిల్ తర్వాత ఏదైనా పెట్టుబడులు పెట్టుకునే ఉంటే కనుక ఏప్రిల్ తర్వాత పెట్టుకోండి. ముందు కుటుంబం బాధ్యత, బిడ్డల భవిష్యత్తు, భార్యాభర్తల మధ్య మంచిగా ఒక అండర్స్టాండింగ్ ఉండడము, ఇలా ఫ్యామిలీ పరంగా ముందు జాగ్రత్త తీసుకోవాలన్నమాట. వచ్చిన రూపాయిని ఫ్యామిలీ కోసం ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఫ్యామిలీ బాగుంటేనే కదా బయట ఏ పని చేయాలన్నా, ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఫ్యామిలీ బాగుంటేనే కదా అంత మంచిగా ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది. కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీని చూసుకోవాలని చెప్పి గుర్తుంచుకోండి. ఇక కుంభరాశి వారికి ఏప్రిల్ తర్వాత అయితే అద్భుతం అంటే అద్భుతం. నిజంగా ఇప్పటి వరకు పాపం కష్టాలు అనుభవించారు, బాధలు అనుభవించారు. వీళ్ళకున్న ఒకే ఒక మంచి లక్షణం ఏంటంటే వీరి బాధను ఎదుటి వారికి చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఎంత బాధ అయినా కూడా పాపం వాళ్ళల్లో వాళ్ళే అణుచుకొని బాధపడి నాలుగు గోళ్ల మధ్య కన్నీరు పెట్టుకుంటారే కానీ నలుగురిలోకి వచ్చినప్పుడు మాత్రం ఒక పులిలా ప్రదర్శిస్తూ ఉంటారనమాట. మాకేమీ లేవు, మేము హ్యాపీగా ఉన్నాం అన్నట్లుగానే నలుగురికి కనిపిస్తూ ఉంటారు. కానీ పాపం చాలా కష్టాలు అనుభవించారు ఇప్పటి వరకు. ఇక నుంచి అయితే ఏ కష్టాలు అనుభవించాల్సిన అవసరం లేదు. ఫిబ్రవరి వీళ్ళకి ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. ఏప్రిల్ తర్వాత అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. శుభకార్యాలు ఏమన్నా చేసుకోవాలన్నా, గృహాలు అంటే చాలామందికి నాకంటూ నేను ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి, నాకంటూ నేను ఆస్తి కొనుక్కోవాలి, నాకంటూ నేను ఒక స్థలాన్ని కొనుక్కోవాలి, నాకంటూ నేను ఒక గుర్తింపును తెచ్చుకోవాలని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉంటారో, ఒక శుభకార్యం చేయాలని ఎవరైతే వాళ్ళు అనుకుంటూ ఉంటారో, శుభకార్యాల యోగం, గృహప్రవేశం యొక్క యోగం, అన్ని యోగాలు అనేవి వాళ్ళకి కలిసి రాబోతున్నాయి. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే అర్హతకు మించి ప్రయత్నాలు చేయవద్దు. అంటే ఇప్పుడు పది రూపాయలు మీ దగ్గర ఉన్నాయనుకోండి, వెయ్యి రూపాయల కోసం ప్రయత్నం చేయొద్దు, పది రూపాయల కోసమే చేయాలన్నమాట. అర్హతకు మించి ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేయొద్దు. ఆస్తులు కొనాలి, నేనేంటో చూపించుకోవాలి, నలుగురికి నేనంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలనుకుంటూ ఉంటారు కుంభరాశి వాళ్ళు. వాళ్ళకైతే ఇది చాలా అద్భుతమైన సంవత్సరం అండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. నేను చెప్తాను అసలు ఇక మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఎప్పుడు ఎలా చేసుకోవాలి ఇవన్నీ కూడా చెప్తాను. ముఖ్యంగా వీళ్ళకి దైవశక్తి కూడా కొంచెం మంచిగా కలగాలి. ఇక దైవశక్తి కూడా తోడుంటే వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. దైవశక్తి కోసం మీరు ఏం చేయాలి అంటే కనుక కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా శివలింగానికి అభిషేకం చేయించుకుంటూ ఉండాలి. సోమవారం సోమవారం కానీ, ఇప్పుడు మహాశివరాత్రి వస్తుంది ఈ నెల చివరిలో. ఈ మహాశివరాత్రి రోజు కుదిరితే శివలింగానికి అభిషేకం చేయండి, లేదా మీరే చేయండి. చెరుకు రసం పెట్టి కానీ, లేదంటే పంచదార పెట్టి కానీ, లేదా పంచామృతాలతోటి కానీ, తేనెతో కానీ, లేదా విభూతితో కానీ, లేదా మంచినీటితోనైనా కుదిరితే మంచినీటితోనైనా అభిషేకం చేయండి. వీళ్ళకి దైవశక్తి కూడా కలుగుతుందన్నమాట. వీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అనుకున్న పనులు కావు అనడానికి లేదు. ఇక మీకు అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి. శుభం, లాభం, కుటుంబం క్షేమంగా అన్నీ మంచిగా ఉంటాయి. ఒకవేళ మీకు కుదిరితే కనుక కుంభమేళాకి వెళ్ళే ప్రయత్నం చేయండి. చాలామంది దూరం అనుకుంటారు, వెళ్ళలేరు. ఒకవేళ మీకు అవకాశం ఉండి మీరు కుదిరితే కనుక మనకి భోగి రోజుతో ప్రారంభమైంది కదా కుంభమేళ, మహాశివరాత్రితో ఎండ్ అయిపోతుంది. కుదిరితే వెళ్ళండి. ఎందుకంటే అక్కడ అమృత బిందువులు పడిన స్థలం అనమాట ఆ కుంభమేళ. ఇప్పుడు స్నానాలు చేస్తున్న స్థల స్థలం అనేది అమృత బిందువులు పడిన స్థలం. హరిద్వార్ కానివ్వండి, ఉజ్జయిని కానివ్వండి, ఇప్పుడు కుంభమేళ జరుగుతున్న ప్రయాగ్రాజ్ కానివ్వండి, ఇవన్నీ కూడా అమృత బిందువులు పడినవి అనమాట. కనుక అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే అబ్బా వీళ్ళ జాతకం ఉంటుంది, ఇంకా చెప్పడానికి లేదు. వీరు అసలు ఒక అద్భుతం అనమాట. ఒక రాజయోగం పట్టబోతుంది కుంభరాశి వారికి. వీరు పట్టిందల్లా బంగారమే. ఇక ఏదనుకుంటే అది జరిగిపోతుంది, ఏది కొనాలనుకుంటే అది కొంటారు. ఇక కష్టాలు, నష్టాలు, రోగాలు అనే మాటే లేదు వీరి జీవితంలో. ఇప్పటి నుంచి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఫిబ్రవరి నెలంతా కూడా అద్భుతం అంటే అద్భుతం అనమాట. మరి ఈ రాశి వాళ్ళకి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మీ స్నేహితులు ఎవరికైనా కుంభరాశి వాళ్ళు ఉండి వాళ్ళు మా జీవితం ఏంటి ఇలా అయిపోయింది అనుకున్న వాళ్ళకి ఒక్కసారి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి పండుగ చేసుకుంటారనమాట. ఇక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.